ఈ నెల ఆరవ తేదీ నుండి వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రుల ఉత్సవాలను ప్రారంభించనున్నట్లు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి వెల్లడించారు. ఈ నెల ఆరవ తేదీ శనివారం నుండి ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వరకు అమ్మవారికి పూజలు మరియు పలు విధములైన కూరగాయలతో అమ్మవారిని అలంకరించి శాకంబరి ఉత్సవాలు మహావైభవంగా జరిగించనున్నామని ఆయన తెలిపారు. ఓరుగల్లు వాసుల ఆరాధ్య దైవం ఓరుగల్లు శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి ఉత్సవాలు పదిహేను రోజుల పాటు జరుగుతాయని స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రికలను ఆవిష్కరించారు. రోజుకొక రూపంలో అమ్మవారిని దర్శిస్తారని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం ఇందుకు కావలసిన అన్ని ఏర్పాట్లను దేవాదాయ శాఖ తరపున సమకూర్చే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. శాకంబరి అలంకరణ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటు ప్రధాన అర్చకులు శేషు అయ్యగారు, ఈవో శేషు భారతి, జక్కుల రవీందర్ కార్పొరేటర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మాడ వీధులు అనేది గతంలో అలాట్ చేశారు, గత ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు. కానీ దానిని సవా లక్ష కొండ్లు పెట్టి యాదగిరిగుట్టను నిర్మించిన వ్యక్తులకు వారు చెప్పిన దాని ప్రకారము పోవాలి. దానిని దాన్ని ఏమంటారంటే వారిని ఆర్కిటెక్ట్, అక్కడున్న ఆర్కిటెక్ట్ కానీ దాని సలహాదారులు కానీ వారి సలహాలు తీసుకొని ఇక్కడ నిర్మించుకోవటానికి ఇచ్చేయాలని చెప్పడం వల్ల ఇక్కడ అక్కడ కలవక దాన్ని వద్దు, అసలు అవసరమే లేదు అని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు సెక్రటరియట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, సీతక్క, కొండ సురేఖ గారు, నేను నలుగురం కలిసి పట్టణ రివ్యూ కాళోజీ నారాయణరావు గారి అయితేంది, మాడ వీధులు అయితే ఇట్లాంటి వాటి మీద ఉదయం తొమ్మిది గంటలకు చరిత్ర అది చరిత్రలో మిగిలిపోయే విధంగా సెక్రటరియట్ రివ్యూ పెట్టి అప్పటికప్పుడు అధికార యంత్రాంగం అక్కడనే ఉంటే వాటికి ఆదేశించి తక్షణం దీనికి టెండర్ రికాల్ చేయండి అని చెప్పి అప్పటికప్పుడు దీనికి టెండర్ మళ్ళీ పెట్టించి ఓపెన్ చేయించడం జరిగింది. టెండర్ ఓపెన్ చేయించిన దానికి అన్నిటికీ డేట్లతో సహా ఉంటాయి. అవి మారిస్తే మారేటివి కావు, మినిట్స్ బుక్లో కానీ అన్నిట్లో గిజిట్లో అన్నిట్లో ఉంటాయి. దాని ప్రకారం ఇమ్మీడియట్ శాంక్షన్ చేస్తూ ఏ విధంగా ఫస్ట్ ఫేజ్ శాంక్షన్ చేసిండ్రు, సెకండ్ ఫేజ్ కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఈ నాలుగైదు రోజులలో ఇక్కడికి రివ్యూ మీటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడికి విజిట్ చేసి మరి ఇరిగేషన్ వాళ్ళతో కూడా పర్మిషన్, ఎందుకంటే మీద స్లాబ్ వేద్దామని కొంత, లేదు ఫిల్ చేసి ఇది చేద్దామంటే ఇరిగేషన్ పర్మిషన్స్ అవి ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్ మీరు ఇక్కడ చూస్తే అవుపడుతుంటుంది వర్క్ ఎంత ఏ స్పీడ్లో నడుస్తున్నది అనేది. ఇదే కానివ్వండి, కాళోజీ నారాయణరావుది కానివ్వండి, ఇంకేవి కానివ్వండి, ఇవి ఇవి చాలా హై స్పీడ్లో వర్క్ నడుస్తున్నాయి. ఇప్పుడు ఆరో తారీఖు ప్రారంభించబడుతున్నది. కావున వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మరోసారి మనము అమ్మవారిని కోరుకుందామని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో కూడా కరువు వాటిల్లినప్పుడు ఇలాగనే శాకంబరి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మరి అమ్మవారి ఆశీర్వాదంతో ఆ కరువును నివారించగలిగిన శక్తులు అమ్మవారు ప్రసాదించడం వలన మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నామనేది గత పాలకులు కానీ గత చరిత్రలు చెప్తున్నాయి. వాటిని అనుసరిస్తూ మరి పెద్దలు మరి అయ్యగారు శేషయ్య గారు ఆధ్వర్యంలో, ఈవో గారి సారథ్యంలో వీటిని చాలా ఘనంగా నిర్వహించుకోవడానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా వచ్చే విధంగా ఇన్విటేషన్ కూడా మేము ఈ రేపెల్లుండిలో ఇవ్వబోతున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, లోకల్ మినిస్టర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈసారి మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాడ వీధులు వీటన్నిటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా అదేవిధంగా మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మొదటిసారి మీ అందరినీ ఇక్కడ ప్రెస్ మీట్లో కలవటం, అమ్మవారి ఆశీర్వాదాలతో అందరికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఘనంగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి.
శ్రీ భద్రకాళి అమ్మవారి అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. ఇరవై ఒకటో తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్ళచే అమ్మవారు అలంకరింపబడి అద్భుతంగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క తల్లి ఆ రూపాన్ని మనం కళ్ళతో చూస్తే చాలు, ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కుతాయని ఎన్నో వేల మంది లక్షల మంది భక్తులు మరి అమ్మవారి దర్శనానికి వేంచేయడం జరుగుతుంది. కనుక భక్తులందరికీ తెలియజేయందేమనగా మరి శాకంబరి నాడు కానీ మరి ఆరో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరిగే ఉత్సవ కార్యక్రమాల్లో, హోమాల్లో, పూజల్లో అన్నింటిలో పాల్గొనడానికి భక్తుల్ని రావాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వారికి ఉచిత ప్రసాదం ఉన్నది, ఉచిత అన్నద అన్న ప్రసాదం కూడా జరుగుతుంది. ఇక్కడ అన్నప్రసాద సత్రంలో అన్న అన్నప్రసాద భోజనం కూడా ఏర్పాటు చేయబడుతుంది. మంచినీటి సౌకర్యం ఉంది. కనుక భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, మరి ప్రత్యేకమైన రోజులు శాకంబరి నవరాత్రులు కనుక ఈ యొక్క రోజుల్లో అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని మీ యొక్క కోరికలు తెలియజేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీయుత ఎమ్మెల్యే.
శాకంభరి నవరాత్ర మహోత్సవాలు ఆరో తారీఖు ప్రారంభమవుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాకా పదిహేను రోజులు పక్షం ఈ ఉత్సవాలు. అయితే ఒక తిథి ద్వయం వచ్చింది కాబట్టి పదహారు రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. అయితే అమ్మవారికి నాలుగు నవరాత్రులు జరుపుతాం. ప్రధానంగా రెండు, వసంత ఋతువులో చైత్రమాసంలో ఒకటి వసంత నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో మనకు దేవీ నవరాత్రులు. చైత్రేశ్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవ చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయక అని దేవీ భాగవతంలో చెప్పబడిన మేరకు నవరాత్ర చతుష్టయాన్ని ఈ దేవాలయంలో భారతదేశం మొత్తంలో ప్రథమంగా ఈ దేవాలయంలో జరపబడుతూ వ్యాప్తమైంది ప్రతిదానికి. అదంతా వరంగల్కే దక్కుతున్నది ఆ కీర్తి అంతా. ఎందుకు అంటే ఇవాళ శంకరాచార్యుల వారు కేరళలో పుట్టకపోతే మనం బౌద్ధులం అయిపోయే వాళ్ళం. ఇవాళ హైందవ సాంస్కృతిక పునరుజ్జీవన నిర్మాణకర్త విద్యారణ్యులు వరంగల్లో పుట్టకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళం కాదు. అట్లాంటి విద్యారణ్యులకు జన్మనిచ్చిన నేల తల్లి వరంగల్ గడ్డ యొక్క గొప్పతనం అట్లాంటిది, అమ్మవారి యొక్క మహిమ అట్లాంటిది. భద్రం సిద్ధాంత విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయితి జనయతీతి భద్రకాళి అని నమ్మిన వారికి మంగళములను భద్రములను శ్రేయస్ సంపదలను మోక్షానికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ తల్లిని భద్రకాళి అన్నారు. ఆమె దగ్గర శాకంబరి ఉత్సవం మనం చేస్తే ఇప్పుడు ప్రపంచమంతా ఇది వ్యాపించింది. శాకంబరి ఉత్సవాన్ని యొక్క సిగ్నిఫికెన్స్ను మన ఎమ్మెల్యే గారు వివరిస్తారు. ఎందుకు అంటే ధర్మశ్రద్ధ.